రోడ్లు వేసారు, కరెంట్ ఇచ్చారు కదండి అని అడిగారండి. ఆ రోజు వెళ్ళి అడిగితే అండి, రోడ్డు వేసినోడు అడగండి వెళ్ళి అన్నారండి, కరెంట్ ఇచ్చినోడిని అడగండి వెళ్ళి అన్నారండి. మేము ఎవరి దగ్గరికి వెళ్ళిపోతామండి? ఎవరి పదవులు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి అడుగుతామండి. ఎవరు ఎవరి దగ్గర వెళ్ళిపోతారండి? తలక మాసం వాళ్ళు ఎవరండి? తలక మాసం వాళ్ళు అయ్యుండే వేసారండి రోడ్లు. తలక మాసం అంటే అంటే మా అందరు తలల మాసం అండి. మేము అందరం ఓట్లేసి గెలిపించుకోవడానికి ఊరికనే వేసారా అని అడుగుతున్నారు. మేము ఏమైనా అడిగామండి రెండు వేలు ఇమ్మని? ఇప్పుడు ఇంతమందికి రెండు వేలు మాకు సంవత్సరాల తరబడి ఐదు సంవత్సరాలకు రెండు వేలు సరిపోతాయండి? అసలు రెండు వేలు ఇచ్చినంత మాత్రం రెండు వేలు దెబ్బలేదని అడిగారండి. మేమేమో జబ్బుల్లో చెయ్యరు తీసుకోలేదు కదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి మేమేమన్నా దౌర్జన్యం చేయలేదు కదండి. అడగండి, నా మాట అబద్ధం ఇంతమంది కూడా అన్నారా లేదా రోజు?
బూతు మాట్లాడండి అన్నారు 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 బూతు మాట్లాడారండి ఆయన. ఆయన మాత్రం బూతు మాట్లాడారు, బూతు మాట్లాడారు.
ఊరికనే వేసారా మీ ఓట్లు ఎవరికి కావాలని అడిగారండి. మీరు రెండు వందల ఓట్లు ఉంటే అసలు రెండు వందల ఓట్లు మీ ఓట్లు ఎవరికి కావాలని అడిగారండి.
ఆయన పాలకూడరంటే అసహ్యం అన్నాడు. మీరు ఎలా వెళ్ళిపోయారు, మీరు వెళ్ళిపోండి అన్నాడు. మర్చిపోలేదు మేము. పాలకూడరంటే నాకు అసహ్యం, నేను ఎలా వెళ్ళిపోయాను మీరు ఎలా వెళ్ళిపోండి అన్నాడు. ఆయనకు ఉన్నది కాబట్టి వెళ్ళిపోయాడు, మాకు లేదు, మేము ఎక్కడికి వెళ్తామండి? ఆయనే అన్నారు, అపరారు కొడుకు అన్నారు నాగరాజు. భయమేం లేదండి. ఆడవాళ్ళని కూడా చూడలేదండి ఆయన. కాళ్ళు పట్టుకున్నామా, కోడవిల్లలు గెంటేస్తున్నారు మిమ్మల్ని అంటే కోడవిల్లలు కోళ్ళ మీద అడ్డం ఎగతాళి చేసాడండి ఆయన. ఒక అబ్బాయి మాకు ఏ ఆధారం లేదంటే ఈడెవడా ఈడు వెళ్ళిపికి అన్నాడు. అసలు ఏ మాటలు మా పాటలు పట్టించుకోలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, నాకు మా నాయకు జరగలేదు. ఎమ్మెల్యే గారిని ఉసుగలుపుతున్నాడు ఇంకా ఆయన నాగరాజు గారు. పాలకోడేరు వాళ్ళు రోడ్డు కట్టు వాళ్ళు తీసేశారు, పాలది కూడా నా కాలు కట్టు వాళ్ళు కూడా లాగండి అన్నాడు. అంత ఒకటే మాట, అసహ్యం అంటే ఆయన పాలకోడేరు. ఆయనకు అసహ్యం అయితే మేము ఎక్కడికి వెళ్ళిపోతామయ్యా? పిల్లలతోటి ఎక్కడికి వెళ్తాం మేము? నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం మేము. ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి బతుకుతాం మేము? మాకు ఏ ఆధారం లేదు. ఏంటి తలాలు ఇచ్చాం, ఇళ్ళు ఇచ్చాం, మళ్ళీ పైగా కాలంలో ఉన్నారు వాళ్ళని మాకు నోటీసులు. మేము ఎక్కడ కాలంలో ఉన్నాం? ఎవడు నోటీస్ తెచ్చినా మళ్ళీ మాకు ఎటకారం, మాకు బూతులు, ఆడవాళ్ళని కూడా చూడకుండా వెళ్ళిపోమన్నాం కదా, ఎందుకు వెళ్ళలేదు మీరు? మీ అమ్మగారు ఇల్లా, మీ బాబు గారు ఇల్లు అయ్యా మా మమ్మల్ని మాటలు. వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకే ఉన్నారు పెళ్ళాలి బిడ్డలు, కానీ మమ్మల్ని ఎందుకు అంటున్నారు అలాంటి మాటలు? మాకేం అర్థం అవ్వలేదు. అనిపిస్తున్నారా వాళ్ళు అంటున్నారా మమ్మల్ని? అది మాకు అది ఒకటే కావాలి, న్యాయం కావాలి మాకు. అన్యాయంగా మేము వెళ్ళం. అది.